కొండగట్టు ఘాట్ రోడ్డుపై ఆటో బోల్తా, నలుగురికి తీవ్ర గాయాలు. మల్యాల కొండగట్టు ఘాట్ రోడ్డుపై శుక్రవారం ప్రమాదం జరిగింది. ఆంజనేయ స్వామి దర్శనం ముగించుకుని తిరుగు ప్రయాణమైన భక్తుల ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో నలుగురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే స్పందించి క్షతగాత్రులను అంబులెన్స్లో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితులు గోదావరిఖని వాసులుగా గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అన్న, ఏ బండి యాక్సిడెంట్ అయింది? గంగాధర.
దానికి గుద్ది వచ్చినట్టుంది మళ్ళీ.
ఉమ్.
గుద్ది వచ్చింది.
దీనికి గుద్దింది.
గుద్దుతుంది, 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 గుద్దంది ఎట్లా అవుతుంది అది?
లేకపోతే ఆగపోవు.